తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి లడ్డూలో కల్తీ నెయ్యికి సంబంధించి ఎట్టకేలకు నలుగురినైతే కోర్టు ముందు ఉంచారు. తాజాగా వేసిన సిట్ బృందం నలుగురినైతే అరెస్ట్ చేశారు. ఏఆర్ డైరీ ఎండి రాజు రాజశేఖరన్, అలాగే బోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్, అలాగే పోమిల్ జైను, వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావ్డా వీళ్ళందరినీ విచారిస్తున్నారు సిట్ అధికారులు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే కల్తీ నెయ్యి అనేది సరఫరా అయితే జరిగింది. కల్తీ నెయ్యి నిజంగా కుట్రతో జరిగిందా? కల్తీ నెయ్యిలో అసలు ఆ జంతువులకు సంబంధించిన అవశేషాలు, ఆ పంది కొవ్వు ఇవన్నీ ఎవరు కలిపారు, ఎందుకు కలిపారు అనే అంశం అయితే ఇంకా బయటికి రాలేదు. కాకపోతే ఈ కేసుని ఒక నలుగురిని అరెస్ట్ చేసే ఈ కేసు క్లోజ్ చేసేస్తారా, లేదంటే వైసీపీ హయాంలో కుట్ర జరిగింది, టెండర్లకు అర్హత లేకపోయినా ఏఆర్ డైరీ నకిలీ పత్రాలతో టెండర్లు దక్కించుకుంది, దీని వెనక వైసీపీ పెద్దల హస్తం ఉంది, లేదంటే అప్పటి ఈఓ హస్తం ఉంది, లేదంటే అప్పటి చైర్మన్ హస్తం ఉంది, ఇలాగే క్లోజ్ చేస్తారా? అదే కనుక జరిగితే కొండను తవ్వి ఎలకను పట్టినట్టు అవుతుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. కాకపోతే సిట్ అధికారులు అయితే చాలా వేగంగా ఉన్నారు ఈ విషయంలో అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇందులో ఈ వేగం అసలు కుట్రను బయటికి తీస్తుందా, అసలు నిజంగా అప్పుడు ఆ కల్తీ నెయ్యిలో పంది కొవ్వు లేదంటే జంతువుల అవశేషాలు కలిశాయి అనే రిపోర్ట్ ఏమన్నా సుప్రీంకోర్టు ముందుంచుతుందా, వేచి చూడాలి.